మంచి వాళ్ళకే కష్టాలు అనే సామెత కృష్ణప్రసాద్‌కి పర్ఫెక్ట్‌గా సెట్ అయిపోయిద్దనమాట. మామూలు కష్టాల కృష్ణప్రసాద్‌కి అసలైతే. ఇంకా భూమి గగన్ల మధ్య అయితే వారానికి ఒక సినిమా సీన్ అన్నా రీక్రియేట్ చేస్తున్నారు వాళ్ళని దగ్గర చేయడానికి. అసలు ఏం జరిగిందో చూద్దామనమాట. ఇంకా భూమి అయితే బట్టల్ని ఐరన్ చేస్తూ ఉంటుంది. అక్కడే గగన్ అయితే సోఫాలో కూర్చొని టీవీ చూస్తుంటాడనమాట. మాటి మాటికి భూమి బట్టలు ఐరన్ చేయను, వెనక్కి తిరిగి చూడను, మళ్ళీ ఐరన్ చేయను, వెనక్కి తిరిగి చూడను. ఛీ, బావేంటి నా వంకే చూడట్లేదు, బావ కోసమే కదా ఇంత అందంగా రెడీ అయ్యి వచ్చింది నేను. అసలు ఈ మగవాళ్ళు ఏదో ఒక రోజు ఆడవాళ్ళకి పడాల్సిందే, ఆడవాళ్ళు పెట్టిన హద్దుల్లో ఉండాల్సిందే. నేను చూస్తాను ఈ గగన్ బావ ఎన్ని రోజులు నాకు దూరంగా ఉంటాడో అనుకుంటూ భూమి అయితే ఐరన్ చేసిన బట్టలన్నింటినీ తీసుకొని ఇంకా గగన్ సోఫా పక్కన నుంచే నడుస్తూ ఉంటే గగన్ అయితే కాలైతే అడ్డంగా పెడతాడనమాట. పాపం భూమి అయితే గగన్ కాలు తట్టుకొని పడిపోయిద్ది అనమాట. ఇంకా వెంటనే గగన్ అయితే కాలు తీసేసుకుంటాడనమాట. అదేంటి నేను ఎలా పడిపోయాను బావా అనేసి భూమి అనిద్దనమాట. నీ కాలు జారి స్లిప్ అయి పడుంటావులే భూమి, లే అనేసి లేపుతాడనమాట. లేదు లేదు బావా, అసలు ఏదో తట్టుకొని పడినట్టుంది, నువ్వే కదా కాలు అడ్డు పెట్టి నన్ను పడేసావు అనేసి భూమి అనిద్దనమాట. నేనేం కాలు అడ్డు పెట్టలేదనేసి గగన్ అంటాడనమాట. సరే బావా ఈ సీన్ రీక్రియేట్ చేద్దామనేసి భూమి వెళ్ళి సోఫాలో కూర్చునిద్దనమాట. బావా నువ్వు నడుచుకుంటూ రా అంటే గగన్ నడుచుకుంటూ వస్తాడనమాట. భూమి అయితే గగన్ కాలుకి తన కాలు అడ్డు పెట్టాలని కాలు బార్లా చాసిద్దనమాట. అంతే కింద పడిపోయిద్దనమాట. ఇంకా గగన్ అయితే తాపీగా నడుచుకుంటూ ఇంట్లోకి వెళ్తాడనమాట. పాపం భూమి. అతడు సినిమా సీన్ అయితే రీక్రియేట్ చేశారనమాట వీళ్ళిద్దరి మధ్య అయితే. ఇంకా శరత్ చంద్ర అయితే ఇంకా కేపీ వస్తువులన్నింటినీ తెచ్చి బయటేస్తాడనమాట. అసలు నా శోభాచంద్రని చంపిన వాడి వస్తువులు ఇక్కడ ఉండకూడదు, ఇంకా ఎవ్వరూ కేపీ పేరెత్తకూడదు అనేసి శరత్ చంద్ర అంటాడనమాట. మరన్నయ్య ఆయనకు సంబంధించిన మేం కూడా వెళ్ళిపోవాలా ఇంట్లో నుంచి అనేసి ఇంకా మీరా ఏడుస్తూ అనిద్దనమాట. అమ్మ మీరా, అసలు ఇంక నీ కేపీ చచ్చిపోయాడమ్మా, ఇంకా నువ్వు నా చెల్లెలివి కాబట్టి ఇక్కడే ఉండొచ్చు, ఇంకా నీ పిల్లలు అంటావా వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎటన్నా పోనీ అనేసి శరత్ చంద్ర అయితే అంటూ ఉంటాడనమాట. అసలు మా నాన్న లేని ఇంట్లో నేను ఒక్క నిమిషం ఉండలేననేసి బిందు ఏడిస్తుంది అనమాట. మనం ఇక్కడే ఉండాలి బిందు, ఈ పెద్ద మనిషి నిజాలు తెలుసుకునేదాకా ఇక్కడే ఉండాలి, మనం ఎక్కడికి వెళ్ళకూడదు. అసలు అయినా కానీ మావయ్య మీరు అపూర్వ అత్తయ్య గుడ్డి ప్రేమ నమ్మి అసలు వాస్తవాలు తెలుసుకోలేకపోతున్నారు. అసలు శోభాచంద్ర అత్తయ్యని చంపింది అసలు అపూర్వే అనేసి చెర్రీ చెప్పగానే ఏం మాట్లాడుతున్నావురా అనేసి చెర్రీని అంట కొడతాడనమాట శరత్చంద్ర. కొడుతూ ఉంటే ఆ బావ బావ ఆగు బావ, అసలైతే ఇంకా వాడు చిన్నపిల్లోడు, వాడికి ఏం తెలియదులే బావ, కొట్టద్దులే, మనం పెంచిన వాళ్ళని మనమే చంపుకుంటామా అనేసి అపూర్వ ఎంత కేరింగ్గా మాట్లాడుతుందో చెర్రీ మీద అయితే. చూసావారా అపూర్వ మంచితనం అదిరా, అలాంటి అపూర్వ మీద నిందలేస్తావా అనేసి ఇంకా శరత్చంద్ర అంటాడనమాట. ఇంకా అయినా కానీ చెర్రీ అసలు మామయ్యని అరెస్ట్ చేసినా కూడా నువ్వు ఇంకా మీ నాన్నని నమ్ముతున్నావా, ఏ తప్పు చేయలేదని అనేసి నక్షత్ర అనిద్దనమాట.
అసలు ఏం నక్షత్ర, నీకు కూడా నిజాలు తెలుసు, మీ అమ్మ గురించి నిజాలు తెలుసు, ఏదో ఒక రోజైతే నిజాలు బయటపడతాయి, ఇప్పటికి మీరైతే గెలవచ్చు కానీ పర్మనెంట్గా గెలిచేది మా నాన్నే అనేసి చెర్రీ అంటాడనమాట. ఇంకా బావా ఈ ఇంట్లో ఒక్క క్షణం ఉండను బావా, నేనే శోభాచంద్రని చంపానని చెర్రీ అన్నాడు మొన్న భూమి అనింది. రేపేదో ఒక రోజు నువ్వు కూడా నమ్మి నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించచ్చు, మేము ఇప్పుడే బయటకు వెళ్దాం అనేసి అపూర్వ అనిద్ది అనమాట. అపూర్వ నువ్వు బయటికి వెళ్ళక్కర్లేదు, ఎరా చెర్రీ ఈ ఇంట్లో ఉండాలంటే నువ్వు ఇంకా అపూర్వ కాళ్ళు పట్టుకొని బతిమలాడాలి, ఇంకా లేకపోతే ఇంట్లో నుంచి నిన్ను నీ చెల్లెలని పంపించేస్తాననేసి శరత్ చంద్ర అంటాడనమాట. వామ్మో అసలు నేను ఈ ఇంట్లో ఉండి అపూర్వ గురించి తెలుసుకుంటూ మా నాన్ని కాపాడుకోవాలి, నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్తే మా నాన్ని కాపాడుకోలేను, అందుకని ఇంకా ఎలాగైనా అపూర్వ కాళ్ళు పట్టుకొని ఇంట్లోనే ఉండాలనేసి చెర్రీ అయితే అపూర్వ కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగుతాడనమాట. పాపం చెర్రీ ఎంత తగ్గాడో ఇంకా వాళ్ళ నాన్న కోసం చెల్లెల కోసం, సూపర్ చెర్రీ అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.